పీపుల్ ముందుకు పండి మీరు.
పైప్
పైప్
ప్లాస్టిక్.
Atau
బాబు, మీరు పదండి.
కాగితం ఉండద్దు, కాగితం బాటిల్స్ ఇది కూడా తీసేయమ్మా.
ఆ చివర బాటిల్స్ ఉన్నాయి, తీయండి.
ఇంకా ఉన్నాయి చూడు.
మీ ఆరోగ్యాల్ని పరంగా పెట్టి ప్రజల ఆరోగ్యం గురించి శ్రమ పడుతూ ఉన్నారు. ఎప్పుడు కూడా గ్లౌజ్ వేసుకోవాలి, చెప్పులు వేసుకోవాలి, మాస్క్ వేసుకోవాలి, ప్రొటెక్టివ్ గేర్ వేసుకోవాలి. మీరు ఆరోగ్యంగా ఉంటేనే ప్రజలు ఆరోగ్యంగా ఉంటారు. మీతో పాటు మీ కుటుంబాలను కూడా చూసుకోవాలి కదా. మేము ఒక రోజు ఇది క్లీన్ చేయడానికి అందరు ఎంత ఇబ్బంది పడ్డారు, కానీ ప్రతిరోజు మీది ఇదే కదా ఉద్యోగం. మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి, మీ కుటుంబ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఇవి లేకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా పని చేయకండి. ఇవ్వకపోతే గట్టిగా మీ సూపర్వైజర్ని అడగండి, సరేనా? Thank you అందరికి.